నమస్కారములు. ఇప్పుడు నేను పాడబోయే పాట కల్లుమడి నల్లలమ్మ పాట. ఎన్ని జన్మల పుణ్యమో ఈనాడు గంటిమి మేము, ఎన్ని జన్మల పుణ్యమో ఈనాడు గంటిమి మేము. 2003లోన వచ్చినావు తల్లిగా, నీవు నిలచినవు నల్లలమ్మగా. ఎన్ని జన్మల పుణ్యము ఈనాడు గంటిమి మేము. ఏడు మంది అక్కల చెల్లెళ్ళెక్కడున్నారో తెలియదు, నల్లలమ్మ తల్లి తెలియదు. గుడి ముందర జనులందరూ వాడు పాడుచుండగా మము కాపాడు తల్లిగా. ఎన్ని జన్మల పుణ్యము ఈనాడు గంటిమి మేము. 2003లోన వచ్చినావు తల్లిగా, నీవు నిలచినవు నల్లలమ్మగా. ఎన్ని జన్మల పుణ్యము ఈనాడు గంటిమి మేము. ఏ రాజ్యమేలి వస్తివో మాకు ఏమీ తెలియదు, నల్లలమ్మ తల్లి తెలియదు. ఈ రాజ్యమచ్చి నీవు ఉండగా, నీవు ఉండుము మా అండగా. ఎన్ని జన్మల పుణ్యము ఈనాడు గంటిమి మేము. 2003లోన వచ్చినావు తల్లిగా, నీవు నిలచినవు నల్లలమ్మగా. ఎన్ని జన్మల పుణ్యము ఈనాడు గంటిమి మేము.